కుల వివక్ష, మత వివక్ష ఈ రెండూ లేని సమాజాన్ని చూడాలి అంటే ఖచ్చితంగా రాజకీయ నాయకులు తీసుకునే నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. చాలా వరకు కుల గజ్జితో కొంతమంది కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక రకంగా మందు ఏమి ఉండదు, నివారణ ఒక్కటే మార్గం అంటారు. ఆ నివారణ ఏం చేయాలి అంటే ప్రభుత్వమే నిర్ణయాలు తీసుకోవాలి. అది ఎక్కడి నుంచి? పోలీస్ రికార్డ్స్ దగ్గర నుంచి. ఇప్పుడు పోలీస్ రికార్డులో అక్కడ చాలామంది పోలీస్ రికార్డ్స్ అనే కాదు, కొన్ని కొన్ని ఉద్యోగాలకు వెళ్ళినా వాళ్ళ ముందు ఒక ఫామ్ ఇస్తారు. మనం బయోడేటా తీసుకెళ్ళినా సరే ఒక ఫామ్ ఇచ్చి అందులో వాళ్ళు మెన్షన్ చేసేది క్యాస్ట్, సబ్ క్యాస్ట్ ఇలా క్లియర్గా ఉంటుంది. ఎందుకంటే మనం రెజ్యూమ్లో అది మెన్షన్ చేస్తామో లేదో అనేది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటారు. అందులో చేస్తే దాన్ని బట్టి కూడా కొంతమంది ఉద్యోగాలు ఇస్తూ ఉంటారు. ఇది ఓపెన్గా తెలిసిన ఇదే. మరి కులం ఆధారంగా పనిచేస్తారనుకుంటారో లేదో, ఓకే, ఇవన్నీ పక్కన పెడితే తాజాగా ఇలాంటి వాటికి చెక్ పెట్టే విషయంలో యూపీ సర్కార్ సంచలనంగా ఒక అడుగైతే ముందుకు వేసింది. పోలీస్ రికార్డుల్లో నిందితుల కుల ప్రస్తావన అయితే ఇక నుంచి ఉండకూడదు అనేది యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వాస్తవానికి కుల ఆధారిత వివక్ష నిర్మూలించాలి అనే లక్ష్యంగా ఈ ఆదేశాలు అయితే తీసుకోవడం జరిగింది. తాజాగా అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నడుం బిగించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇందుకు సంబంధించి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పోలీస్ రికార్డులు, పబ్లిక్ నోటీసుల్లో ఇకపై కుల ప్రస్తావన ఉండకూడదు. నిందితుల కులాన్ని పోలీస్ రికార్డుల్లో రాయకూడదు. కేసు మెమోలు, అరెస్టు పత్రాలు పోలీస్ స్టేషన్ బోర్డుల్లో వారి కులాలను ప్రస్తావించకూడదు. Crime and criminal tracking network and systems దీంట్లో కూడా కులం అన్న కాలాన్ని ఖాళీగా ఉంచాలి. రికార్డుల్లో మాత్రం నిందితుడు తండ్రి పేరుతో పాటు తల్లి పేరును కూడా రాయాల్సి ఉంటుంది. వాహనాలపై కులాల పేర్లు, నినాదాలు రాస్తే మోటార్ వాహనాల చట్టం ప్రకారం చలాన్లు విధిస్తారు. పట్టణాలు, గ్రామాల్లో కులాల పేర్లను సూచించే ప్రాంతాల బోర్డులు, చిహ్నాలను తొలగించాల్సి ఉంటుంది. రాజకీయ ఉద్దేశంతో నిర్వహించే కుల సమావేశాలకు కూడా అనుమతి ఉండదు. వాటిని ప్రభుత్వం నిషేధించింది. కుల గౌరవాన్ని, కుల విద్వేషాన్ని ప్రేరేపిస్తూ సోషల్ మీడియాలో పెట్టే పోస్టులను నిశితంగా పర్యవేక్షిస్తుంది. ఇది యూపీ సర్కార్ తీసుకున్న అద్భుతమైన నిర్ణయం. ఇది నిజంగా చాలా మంచి నిర్ణయం. ఈ కుల విద్వేషాలను రెచ్చగొట్టడానికి కూడా ఈ కులం అనే పేరుతో కుల వివరాలు తెలుసుకోవడం కూడా నిజంగా అది ఒక కారణం అవుతుంది. అటువంటి నిర్మూలనకి, అటువంటి వాటి నిర్మూలనకి ఇది సరైన నిర్ణయం. యూపీ సర్కారే కాదు, దేశంలో అన్ని ప్రభుత్వాలు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే బెటర్.